ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం భైరివానిపేట పంచాయతీలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గంకు చెందిన బీజేపీ నాయకులు చల్లా వెంకటేశ్వరరావు రావాడ పురుషోత్తం బలగా సింహాద్రి తదితరులు పాల్గొన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం వివిధ వర్గాల అభ్యున్నతి కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి గ్రామీణ ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వారికి నేరుగా అక్కడే అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రతి పంచాయతీలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహిస్తుందని బీజేపీ రాష్ట నాయకుడు చల్లా వెంకటేశ్వరరావు తెలియజేశారు ప్రచార వాహనం ద్వారా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రదర్శిస్తారని కేంద్ర పథకాల వివరాలతో కూడిన క్యాలెండర్ మరియు కరపత్రాలను అందజేస్తారని తెలిపారు అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందాలనే అకుంఠిత దీక్షతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ పొందాలని క్యాలెండర్ పైనున్న క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసి పథకాల గురించి తెలుసుకోవచ్చని తెలిపారు మండల అభివృద్ధి అధికారి మండల పంచాయతీ అధికారి వివిధ శాఖల అధికారులు పాల్గొని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన పథకాలను వివరిస్తారని లబ్ధిదారులతో మాట్లాడించి వారి అనుభవాలను గ్రామస్తులకు తెలియజేస్తారని చల్లా వెంకటేశ్వర రావు తెలిపారు ప్రతి దేశం యొక్క వికాస యాత్రలో ఎటువంటి ఒక సమయం వస్తుందంటే అప్పుడు దేశం స్వయంగా నూతన సంకల్పాలతో పాటు ముందుకు సాగుతుంది నవ భారత నిర్మాణానికి ఇది అమృత కాలం ఇదే కోట్లాది మంది దేశ ప్రజల సంకల్పం అమృత కాలం ఇరవై ఐదు సంవత్సరాలు కానీ మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి అశక్్య భుజాల్కి శక్తి है गल गली में देश भक्ति है तुम उठा तिरंगा लहरा दो भारत के भाग्य को फेरा दो नए भारत को गढ़ने का यही समय है गर्చిన సంవత్సరాలలో ప్రారంభమైన అనేక పథకాల ప్రయోజనం కోటలాజి మంది పేదలకు వారి ఇళ్ల వరకు చేరింది కానీ ఇప్పుడు మనం సాచ్యురేషన్ వరకు వెళ్ళాలి పరిపూర్ణత వరకు వెళ్ళాలి నూటికి నూరు శాతం గ్రామాలలో రోడ్లు ఉండాలి నూటికి నూరు శాతం కుటుంబాలకు బ్యాంకు ఖాతాలు ఉండాలి నూటికి నూరు శాతం లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉండాలి నూటికి నూరు శాతం అర్హులైన వ్యక్తులకు ఉజ్వల యోజన ఇంకా గ్యాస్ కనెక్షన్ ఉండాలి ప్రభుత్వం బీమా పథకం కానీ పెన్షన్ పథకం కానీ గృహ పథకంతో మనం అర్హులైన ప్రతి వ్యక్తిని అనుసంధానించాల్సిన అవసరం ఉన్నది